లేదు, ఆయన తీసుకోలేదు, దానికి మేమేం చేస్తాం, ఆయన స్వయం కృపారాధం, అది ఎవరికి తెలియదు, కమ్యూనికేషన్ సరిగ్గా లేదు అని. సరే ఒకసారి వాళ్ళ కుమార్తె మాట్లాడిన బయట ఒకసారి ప్లే చేయండి, సమయం కూడా తక్కువ ఉంది.
కానీ ఇండస్ట్రీ నుంచి ఎలాంటి హెల్ప్ అయితే మాకు రాలేదండి.
హ్మ్. హ్మ్.
ఈ హెల్ప్ వచ్చి ఉంటే కంపల్సరీ మంచి హాస్పిటల్కి తీసుకెళ్తే కంపల్సరీ బ్రతికేటోడేమో మేబీ. కానీ ఎక్కడి నుంచి హెల్ప్ రాలేదు కాబట్టి ఇట్లా జరిగిపోయిందండి.
అంటే ప్రభాస్ గారి కాల్ ఫేక్ అనేసి తెలిసింది. ఆయన ఒక హెల్ప్ చేస్తున్నారని చాలా మంది వెనక్కి వెళ్ళారని కూడా చెప్తున్నారు.
అది ఫేక్ న్యూస్ని పట్టుకొని వెనక్కి అయితే వెళ్ళినారు. కానీ అది ఫేక్ అని వాళ్ళకి కూడా తెలుసు కదా. ఇప్పుడు ప్రభాస్కి తెలుసు కదా నేను కాల్ చేయలేను, నేను హెల్ప్ చేయలేను అని చెప్పి. మరి తనైనా ఒకసారి వచ్చి మీడియాకైనా లేకపోతే ఏదో ఒక ద్వారా సోషల్ మీడియా ద్వారా చెప్పేది ఉండే కదా నేను చేయలేదు హెల్ప్ అని చెప్పేసి. మరి అసలు తను ఎందుకు రెస్పాన్స్ అవ్వలేదు అని మాకు ఇప్పటి వరకు తెలియదండి.
రైట్.
నేను
సరే ఇప్పుడు ఏం చెప్తారు చిట్టిబాబు గారు? అంటే మరి ఇప్పుడు ఆవిడ మాట్లాడే మాటల్లో
సార్ సార్ బ్రహ్మనాయుడు గారు.
ఏం చిన్నపిల్ల, ఆ చిన్నపిల్ల ఏదో ఏదో మాట్లాడేసింది కానీ హెల్ప్ చేయలేదు అని అంటే ప్రభాస్ వచ్చి వాళ్ళు ఎవరో చెప్పారు ఇవన్నీ పిల్లతనంగా పిల్ల పాపతో ఏదో బాధలో ఉంది మా కమెంట్ ఎందుకు కానీ నువ్వు నీ అప్రోచ్ ఏంటి?
అర్థం లేదంటారా?
అసోసియేషన్ ఎవరు ఇవ్వలేదు, అసోసియేషన్లో మీ నాన్న మెంబర్ కాదు, మెంబర్ కానప్పుడు ఎలా ఇస్తారు? మీరు మీ నాన్న సంపాదించిన సంపాదన జీరో కాదు, మీ నాన్న ఎంతో సంపాదించాడు, ఆ సంపాదన ఏమైపోయింది? ఆ రోజుల్లో మీ ఈ జాగ్రత్తలు ఎందుకు లేవు? వాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు ఇవ్వలేదు అని మాట్లాడే మీరు ఆ రోజుల్లో మీ నాన్న అంతగా రెండు చేతుల్లో సంపాదిస్తున్నప్పుడు ఆ జాగ్రత్తలు మీ ఎందుకు తీసుకోలేదు? ఇవన్నీ చిన్నపిల్ల పాప ఏదో మాట్లాడుతుంది కానీ మనం దాని గురించి వాళ్ళ తమ్ముడు మాట్లాడేటప్పుడు దాని గురించి ఏం చెప్పుద్ది ఆ పిల్ల? వాళ్ళ తమ్ముడే మాట్లాడాడు కదా, తాగి తాగి కాదు, ఆయన ఒక నిమిషం, వాళ్ళ తమ్ముడే చెప్పాడు, ఈ అమ్మాయి మాట్లాడింది, వాళ్ళ బాబాయ్ అందుకు అంటున్నాడు కదా, మరి ఆ పిల్ల బాబాయ్ మాటకేసాం, తాగుడి అందరూ నేర్చుకోవాలి, తాగేసి నాశనం చేసుకున్నాడు, ఇంకో 7 ఏళ్ళు బతికేవాడు.
సార్ కాంగ్రెస్ లీడరు మైనంపల్లి హనుమంత్ గారు వచ్చారు కదా. సార్ ఇప్పుడు ఇండస్ట్రీలో అంటే ఇప్పుడు ఈ అలవాట్లు ఎంతమందికి ఉన్నాయంటారు?
అలవాటు ఉండటం వేరు, వ్యసనం వేరు.
వ్యసనం అంటే ఓకే, ఎప్పుడన్నా ఫంక్షన్స్కో
అది అలవాటు చాలామందికి ఉంది, అది వేరు విషయం. ఎప్పుడైనా ఏదో ఉన్నప్పుడు ఒకటి రెండు అక్కినేని నాగేశ్వరరావు గారు ఆఖరి రోజుల దాకా డైలీ 2 పెగ్గులు తీసుకునేవారు, డైలీ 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 ఆరోగ్యం కోసం మెడిసిన్ లాగా తీసుకునేవారు.
డైలీ అక్కినేని నాగేశ్వరరావు గారు అంటే ఆరోగ్యం కోసం.
సో అట్లా చాలామంది ఉన్నారు. వ్యసనంగా ఉన్నవాళ్ళు బహు తక్కువ మంది, వాళ్ళే జీవితాలు నాశనం చేసుకుంది, వాళ్ళే వాళ్ళ కెరియర్లు నాశనం చేసుకుంది. బంగారం లాంటి కెరియర్ నాశనం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అది వ్యసనంగా మారి, అది ఎందుకు మారద్దు అర్థం కాదు. ఒక పొజిషన్ రాగానే
ఇంకా ఉన్నారా ఫిష్ వెంకట గారు లాగా వ్యసనంతో ఉన్న వాళ్ళు ఇండస్ట్రీలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు?
ఉన్నవాళ్ళు పోయిన వాళ్ళు ఉన్నారు, పోయిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఉన్నవాళ్ళు వాళ్ళు ఇదైనా నాకేం వ్యసనాలు లేవు, అలవాట్లు ఉండొచ్చు, వ్యసనాలు లేవు.
చిట్టిబాబు గారికి ఏ వ్యసనాలు లేవుగా? విమర్శించడమే ఒక వ్యసనమేమో.
నేను సిగరెట్ తాగే ఒకప్పుడు ఉండేది సిగరెట్, 40 సిగరెట్లు తాగేవాడిని రోజుకి. ఒకేసారి 2008లో వద్దనుకున్నాను, మానేశాను ఒకేసారి. మందు లేదు.
సార్ బ్రహ్మనాయుడు గారు
ఎప్పుడన్నా అకేషనల్ ఎప్పుడన్నా అందరు ఫ్రెండ్స్ తప్పని పరిస్థితులు ఉంటే సరదాగా అంతే, మందు లేదు. మిగతా ఎప్పుడు కాదు. ఉన్నాయంటే మందు లేదా అంటే ఉంది గతంలో. ఒక ఏజ్లో చేసాము, ఒక ఏజ్ వచ్చినాక ఎనఫ్ is enough.
So ఇప్పుడు ఫిష్ వెంకట్ గారి యొక్క పరిస్థితి ఇండస్ట్రీలో ఉన్నటువంటి చిన్న చిన్న నటులందరూ కూడా ఒక గుణపాఠంగా నేర్చుకోవాలి, బాధ్యత, జాగ్రత్త.
గుణపాఠం మెంబర్షిప్లు మీకు ఇవాళ రాలేదు అని కోరటం కన్నా మీరు మెంబర్షిప్ చేరిపోయి ఉంటే ఆటోమేటిక్ మీ ఇంటిని ఎత్తుక్కుంటూ వస్తుంది. ఆ అసోసియేషను, అది డైరెక్టర్స్ అసోసియేషన్, మూవీ ఆర్టిస్ట్, మీ ఇంటికి ఎత్తుక్కుంటూ వస్తుంది.
సో పెద్ద స్థాయిలో పరిష్కారం అయ్యేది.
అయిపోయేది అసలు. వాళ్ళ మనుషులు ఆటోమేటిక్గా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి సెక్రటరీనో జాయింట్ సెక్రటరీనో ఎవరో ఒకడు, మాదాల రవినో ఎవరో ఒకడు వచ్చేవారు ఆటోమేటిక్గా. ఏమిటి హాస్పిటల్ ఏంటి పరిస్థితి, ఆటోమేటిక్గా వాళ్ళు కార్డు ఫిలప్ చేసి ఇచ్చేయటం చేసేవారు. అదే చేస్తున్నారు. ఇవాళ మీరు మెంబర్ కానప్పుడు ఏం చేయగలరు ఎవరైనా? అది ఇవ్వటానికి అసోసియేషన్ అంగీకరించి ఒకళ్ళ సొత్తు కాదు కదా అసోసియేషన్ అది.
రైట్ రైట్ చివరిగా సమయం లేదు, కంక్లూజన్ ఇవ్వండి అక్షయ సత్యం గారు. సో మొత్తానికి ఫిష్ వెంకట గారి పరిస్థితి, ఆయన అనారోగ్యంతో చనిపోవటం, ఆ ఎపిసోడ్ ఏదైతే ఉందో అది చాలామంది ఆయన స్థాయిలో ఉన్నటువంటి నటీనటులందరికీ కూడా ఒక ఆదర్శం, ఆయనగా ఒక గుణపాఠం అంటున్నారు. ఆయనే కాదు, ఇంకో పెద్ద ఇండస్ట్రీలో కొద్ది పెద్ద వ్యక్తులైనా సరే కాస్త జాగ్రత్త అనేది ఇంపార్టెంట్. మంచి అవకాశాలు వచ్చినప్పుడు, డబ్బులు సంపాదించుకున్నప్పుడు వాటిని సేవ్ చేసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. వ్యసనాలకి అలవాటైపోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకొని ఆ విధంగా చనిపోవద్దు, ఆ విధంగా ఇబ్బందులు పడవద్దు అని చెప్పి చిట్టిబాబు గారు చెప్తున్నారు. ఏమంటారు?
సార్ ఇప్పుడు వ్యసనాలే కాదండి, డబ్బు దుబారా చేయకుండా ఉండాలి. వ్యసనాలు లేకుండా పాడైన వ్యక్తులు చాలా మంది ఉన్నారు, పెద్ద పెద్ద మా దాసనారాయణ గారు లాంటి వాళ్ళు. ఇప్పుడు సినిమా వాళ్ళకి ఉంటే డబ్బు ఫుల్గా ఉంటుందండి, టీ దాటని కూడా టైం ఉండదు, అన్ని కాల్ షీట్స్ అన్ని షూటింగ్స్ ఉంటాయి.
అవును
లేనప్పుడు 5 సంవత్సరాలను ముఖం చూసినట్టు ఉండడు. సో వ్యాసాలు వచ్చినప్పుడు ఒక 1,00,000 రూపాయలు వస్తే ఒక 10 ఒక 20,000 ఖర్చు పెట్టుకుని 20,000 వెనకేసుకుని ఇట్లా ఆ రేపొద్దు నా భవిష్యత్తు ఏంటి, రేపొద్దు నాకు యాస లేకపోతే నా పరిస్థితి ఏంటి అని ఆలోచించుకుని దుబారా చేయకుండా, వ్యసనాలు అనేది మనం ఏం చేయలేం కానీ అది పోతే వ్యసనాలతో పాటు దుబారా.
అవును.